హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి. ఆర్మూర్లో పెరికిట్ దాటగానే లెఫ్ట్ సైడ్లో అలీ టవర్ పక్కన రవికాక కార్స్ అనే పేరు మీద ఉంటుంది. ఈ రోజైతే నేను ఢిల్లీలో ఉన్నా. ఈ వెహికల్ ఇక్కడనే ఢిల్లీలో ఉంది. Maruti Vitara Brezza V D I optional అండి. టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ ఇది. Two thousand seventeen model V D I optional. Vehicle చాలా బాగుంది. ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదండి. ఒరిజినల్ రీడింగ్ ఉన్నది. వెహికల్ చాలా బాగుంది. ఇన్సూరెన్స్ ఉంది. ఈ వెహికల్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. వెహికల్ నెంబర్ వచ్చేసి D L one C V nine one double eight, two thousand seventeen model, V D I optional అండి. వెహికల్ చాలా బాగుంది. బండి ఒరిజినల్ పెయింట్ ఉందండి ఇది. ఇక లైట్గా ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు గీతలు ఉన్నాయి చిన్నవి. ఇవి చేయించలేదు, ఎందుకంటే ఈ ఇక్కడ చేయిస్తే మొత్తం డోర్ అంతా పెయింట్ చేయాల్సి వస్తుందని అక్కడ నుంచి ఒరిజినల్ పెయింట్ ఉంది కాబట్టి. వెహికల్ చాలా బాగుంది. అరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్ తిరిగింది. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉందండి. Maruti Vitara Brezza V D I optional, two thousand seventeen model ఇది. టైర్లు ఒక ఫార్టీ పర్సెంట్ ఉన్నాయండి.
Maruti Suzuki V D I. Time ఇచ్చాను, ఇంకా పడలేదండి. ఆమ్రాన్ బ్యాటరీ ఉంది. ఇంజన్ కూడా చాలా నీట్గా ఉంది. పట్టి కూడా ఒరిజినల్ ఉంది. అలాగే ఫ్రెండ్స్, వెహికల్ అయితే మీకు పూర్తిగా చూపించడం జరిగింది. Maruti Vitara Brezza V D I optional, two thousand seventeen model అండి. వెహికల్ చాలా బాగుంది. మొత్తం ఒరిజినల్ పెయింట్ ఉంది. ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. ఓన్లీ బంపర్లు మాత్రం పెయింట్ అయినాయి. ఒరిజినల్ రీడింగ్, వెహికల్ చాలా బాగుంది. ఇది ఇక్కడ ఓనర్ అయితే ఐదు లక్షల ఇరవై వేలు చెప్తుండు. విత్ ఎన్ఓసి కూడా ఇస్తారండి. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఈ వెహికల్ మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ పై మా నంబర్ పెడతాం, కాల్ చేయండి. ఫోన్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మాది నిజామాబాద్ డిస్టిక్, కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి. అలాగే టైర్స్ మాత్రం ఫార్టీ పర్సెంట్ ఉన్నాయండి. ముందరిది ఒకటి లెఫ్ట్ సైడ్ది బాగుంది, మిగతా అయితే ఫార్టీ పర్సెంట్ ఉన్నాయండి. అలాగే ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.